Hello friends, welcome back to my channel. మీరు నా ఛానల్కి ప్లీజ్ do subscribe అండి. కొత్త వీడియోస్ కోసం ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నేను ఇమ్మీడియట్గా మీకు వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు వస్తుందండి నోటిఫికేషను. అండ్ ఈరోజు మనం చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ఒక కేజీ చిక్కుడుకాయల్ని ఇలాగా క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా తీసుకున్నానండి. నేను దీన్ని ఒక కుక్కర్ ప్యాన్లో తీసుకున్నాను ఫస్ట్ నేను, ఎందుకంటే దీన్ని కొంచెం ఉడికించాలి మనం, విజిల్ రానివ్వాలి. దీంట్లో నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ 1/4 కప్ వాటర్ వేసి దీన్ని బాగా కలిపానండి. చిక్కుడుకాయ మొత్తం కలవాలి, ఉప్పు పసుపు అంతా బాగా కలపాలి. మీరు బాగా కింద నుంచి పైకి అంతా కలిసేటట్టు బాగా కలిపి విజిల్ పెట్టాలండి. ఒక 3 to 4 whistles రాస్తే చిక్కుడుకాయ మీకు బాగా ఉడికిపోతుంది. ఆ గింజతో సహా బాగా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. కంగారు పడకండి, చిక్కుడుకాయ ముద్ద అవ్వదు మీకు అన్ని విజిల్స్కి, చక్కగా నీట్గా ఉడుకుతుంది. దానికోసం ఒక 3 to 4 whistles రానివ్వండి. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో మొత్తం. ఇలా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 3 to 4 whistles వచ్చే వరకు వెయిట్ చేయండి. అండ్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత అప్పుడు విజిల్ తీయండి. కుక్కర్ విజిల్ ప్రెషర్ ఉండగా మాత్రం తీయొద్దు, చాలా డేంజర్ అండి అది. సో ఇలాగ అయిన తర్వాత నేను చిక్కుడుకాయ అంతా బాగా ఉడికిపోయింది చూసారు కదండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ అండి, ఎక్కువ అసలు ఆయిల్ పట్టదు దీనికి. మ్యాక్సిమం 1 టీ స్పూన్ ఆయిల్ అంతే, ఎక్కువ ఆయిల్ మాత్రం వేయొద్దు, చిక్కుడుకాయ బాగా ఆయిలీగా అయిపోతుంది మీకు. ఇప్పుడు దీంట్లో ముందుగా నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకుని తాలింపులాగా పెట్టుకుని సాట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ సాట్ చేసుకోండి, అలాగా వేసుకుని ఒక్కసారి మినప్పప్పు పచ్చిమిరపకాయ బాగా అయిన తర్వాత అప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించండి. ఇలా వేయించిన తర్వాత ఈ చిట్పట్లాడి కంప్లీట్గా అయిన తర్వాత మీకు ఇప్పుడు దీంట్లో ఒక ఎండుమిరపకాయలు 1 లేక 2, మీ స్పైస్ లెవెల్ బట్టి 1 లేక 2 ఎండుమిరపకాయలు వేసుకోండి దీంట్లో. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక రెబ్బ కరివేపాకు వేసాను నేను దీంట్లో. మీకు రెగ్యులర్గా ఎలాగా మిగతా ఫ్రైస్కి ఎలా తాలింపు పెట్టుకుంటారో అలాగే చేసుకోండి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయ మాత్రం ఇప్పుడు వేయట్లేదండి. వెల్లుల్లిపాయ కొంచెం నేను తర్వాత వేస్తాను, అది మీకు ఎలా వేయాలనేది కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. ఒక్కసారి తాలింపు వేగిన తర్వాత నేను ఇప్పుడు ఉడకపెట్టిన చిక్కుడుకాయ ముక్కలు దీంట్లో వేసేసుకుంటున్నానండి. కంప్లీట్గా వేసేసుకుని దీన్ని బాగా కలపాలి. ఆ తాలింపుతో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి ఇలాగా.
చూసారు కదండి నేను ఎలా కలుపుతున్నానో, మొత్తం మిక్స్ అవ్వాలండి తాలింపుతోటి. అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది వేపుడు. సో ఇలాగ వేగుతున్నప్పుడు మధ్యలో ఒక నిమిషం అయిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేయండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు మాత్రమే వేయండి, ఎక్కువ వేయొద్దు, చూసుకోండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ హాఫ్ టీ స్పూన్ ఉప్పు కుక్కర్ పెట్టేటప్పుడు వేశారు. సో అందుకనే నేను జస్ట్ హాఫ్ టీ స్పూన్ అలా చల్లండి. మీకు ఇంకా కావాల్సి తర్వాత వేసుకోవచ్చు. అండ్ నేను దీంట్లో 1 టీ స్పూన్ కారం వేసానండి. మీకు ఈ కారం అంత వద్దు అనుకుంటే కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, తగ్గించేసుకోండి. మీరు కారం తింటారంటే 1 టీ స్పూన్ పడుతుందండి దీంట్లో. సో ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసేయండి దీన్ని. కలిపేసి దీన్ని వేగనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇలా బాగా వేగిన తర్వాత అండి 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఏ ఫ్రైస్ కన్నా ధనియాల పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట వేస్తే మీకు. ఇలా వేసుకుని బాగా కలుపుకొని వేగనివ్వండి దీన్ని. ఆ మొత్తం కారం, ఉప్పు, ధనియాల పొడి ఇలా బాగా సార్ట్ అవ్వాలండి, బాగా పట్టి వేపుడికి సార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒకే ఒక్క వెల్లుల్లిపాయ అండి, ఎక్కువ వద్దు, జస్ట్ ఒక్క వెల్లుల్లిపాయ, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఇలా తీసుకుని నేను బాగా కచాపిచా బాగా దాన్ని చేశానండి. ఇలా కొట్టుకున్నాను నేను రోట్లో, చిన్న రోలు తీసుకుని కొట్టుకుని దాన్ని ఇప్పుడు ఫైనల్గా తీసేసే ఒక 2 to 3 minutes ముందు మీరు దీంట్లో వేసేసి బాగా కలిపి వేగనివ్వండి ఒకసారి. మళ్ళీ చెప్తున్నా అండి, ఒకే ఒక్క వెల్లుల్లిపాయ వేసుకున్నాను అండ్ హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకున్నాను, అదే జీలకర్ర అంతే. ఇంకా నేను ఏమీ యాడ్ చేయలేదు దాంట్లో. ఈ రెండు అలాగా కొంచెం ఇలాగ కచాపిచాగా చేసుకుని మీరు రోట్లో కొట్టి వేసుకుంటే అసలు ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి ఆ చిక్కుడుకాయకి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు 2 to 3 minutes అయిపోయిన తర్వాత.